తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. గురువు గారు నమస్కారం.
నమస్కారం అండి.
కన్యారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలాంటి ఫలితాలు ఉండబోతాయంటారు?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళకి గ్రహస్థితులన్నీ గ్రహగమనగతులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మెయిన్ ముఖ్యంగా మనకి చతుర్థ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం, పంచమ స్థానంలో అదే శుక్రుడు మళ్ళీ మారటం, శుక్రకుజుల యొక్క కలయిక, షష్టమ స్థానంలో రవిబుధుల యొక్క కలయిక అనేది బాగా ఎక్కువగా ఉంది. అంటే ఇక్కడ పంచమంలో రవిబుధుల యొక్క కలయిక కొన్ని రోజులు ఉండటం, తర్వాత మళ్ళీ రవిబుధుల యొక్క కలయిక షష్టమంలో ఉండటం, అలా రవి బుధుడు శని యొక్క గ్రహాల యొక్క కలయిక కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా ఆరవ స్థానంలో శని యొక్క సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా ఉండే లావాదేవీల ప్రతి విషయంలో కూడా కొంత వెసులుబాటు ఉండటం, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉండటం, ప్రతి ప్రయాణి కూడా చాలా అనుకూలమైన ప్రయత్నంగా సాగించటం. ఎందుకంటే ఇక్కడ ఆరవ స్థానంలో శని బాగుంటాడు, రవి బాగుంటాడు, బుధుడు బాగుంటాడు. అంటే మూడు గ్రహాల యొక్క కలయిక వల్ల విశేషమైన ఫలితాలు ఉండటం, ఆర్థిక ఉద్యోగ రంగాల్లో అలానే వ్యాపార భాగస్వామ్యంలో అనుకూలంగా ఉండటం, అలానే వృత్తిపరంగా వాళ్ళకి గతం కంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఒక ప్రశంసలు, అవార్డులు, రివార్డులు రావటం, అలానే అధికారుల యొక్క మన్ననలు సాగించటం, అలానే ప్రయత్నం అనేది కూడా వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా విఫలం కాకుండా సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదైనా మనం ప్రయత్నం చేయాలి, బద్ధకం లేకుండా ప్రయత్నం చేస్తే ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీర్వచనం కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అసలు జీవితంలో కాన్సెప్టే అది. జీవితంలో అసలు కాన్సెప్ట్ ఏమిటి అని అంటే మనం బద్ధకం లేకుండా ఉండాలి, ఆ పని చేయాలి, అప్పుడు భగవంతుడి యొక్క ఆశీస్సులు మనకు కలుగుతాయని అర్థం. అలానే ఇక్కడ ఆరవ స్థానంలో మూడు గ్రహాల యొక్క కలయిక వల్ల బుధుడు ఒక వ్యాపారాన్ని ఇచ్చేవాడు, అలానే విజ్ఞానాన్ని ఇచ్చేవాడు, రవి యొక్క మేధ, రవి ఆరవ స్థానం అంటే మేధస్సు, అలానే విద్యార్థులకు కూడా కొంచెం మంచి మేధస్సు, ఆలోచన సరళి బాగా మెండుగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళ చదువు మీద కూడా కొంత ఏకాగ్రతతోటి ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఏకాగ్రతతో పాటు ఆరవ స్థానంలో శని వల్ల కూడా ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో కూడా ఆర్థిక పరంగా కొంత గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు, మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంటుంది. శుక్రగ్రహం వీక్షణం వల్ల కూడా, శుక్రగ్రహం వల్ల కూడా ప్రేమ పెళ్ళిళ్ళు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతంగా కావటం, స్థిరమైన ఆలోచనలు, స్థిరమైన బుద్ధి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే స్థిరమైన బుద్ధి, స్థిరమైన ఆలోచనలు ఉండటం వల్ల మంచి జరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రియమైన వారిని కలుసుకోవటం, బంధువులతో సఖ్యతగా ఉండటం, మిత్రులతో ముందుకు వెళ్ళటం, అలానే కొన్న శ్రమకు తగ్గ మంచి ఫలితం, అంటే ఏదైతే కష్టే ఫలే అంటారు, అంటే కష్టానికి తగ్గ ఫలితం ఉండటం, శ్రమకు తగిన ఫలితాలు ఉండటం, విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉండటం, ప్రతి ప్రయత్నంలో కూడా విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండటం. అలానే ఇక్కడ ఏదైతే యోగం అనేది ఏర్పడుతుందో ఆ యోగం వల్ల కూడా విశేషమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే కదలికలు అంటే ఆరోగ్యం గతం కంటే కూడా ఇప్పుడు మెరుగైన ఫలితాలు ఉండటం, కొంత డబ్బులు కూడా కొంత ఖర్చు అయ్యే స్థితి అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆదాయం పెరగటం, ఆదాయంతో పాటు డబ్బులు కూడా కొంత ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల అంటే ఆ ఖర్చు కూడా వృధా ఖర్చు కాదు. మనం ఏదైతే చేయాల్సిన ఖర్చు జీవితంలో చేయాలో అలాంటి ఖర్చు పడతారు. అంటే వాహనాలు కొనటం, ఇల్లు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు, దుస్తులు కొనుగోలు చేయటం, అలానే ప్రేమ సంబంధాలన్నీ కూడా కొనసాగించటం, అలానే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అంటే ప్రతి ప్రయత్నంలో కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇంటి ప్రయత్నం కూడా వీళ్ళకి జరుగుతుంది. అంటే ఫిబ్రవరి మాసంలో వాళ్ళు ప్రయత్నం చేశారనుకోండి ఇంటి పరంగా, అలాంటి ప్రయత్నాలు కూడా చాలా బాగుంటుంది. అంటే గతంలో ఏదైతే ఈ వీళ్ళకి ఈ కుజుడి యొక్క ప్రభావం వల్ల, శని యొక్క ప్రభావం వల్ల ఏదైతే గతంలో ఉన్న వ్యాధులు ఉంటాయి, పాత రోజుల్లో ఉండే వ్యాధులు కూడా కొంత మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గతం కంటే కూడా ఆరోగ్యం అనేది కొంత మెరుగైన స్థితి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బు పరంగా కొంత ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది, కానీ మిగతా వాటిలన్నిటికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే జన్మంలో కేతు ఉంటాడు. అంటే శరీరంలో రుగ్మతలు ఒకటి, చర్మానికి సంబంధించిన వ్యాధుల విషయంలో కొంత అజాగ్రత్త లేకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలానే ప్రతి పని కూడా కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. సోదరుల యందు సఖ్యతగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు పరిష్కారం జరుగుతాయి వీళ్ళకి. గతంలో ఏదైతే కోర్టు వ్యవహారాలు ఉంటాయో ఆ కోర్టు వ్యవహారాలన్నీ కూడా పరిష్కారం కావటం, ఆ పరిష్కారంతో పాటు ఆ వ్యవహారంలో అనుకూలమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గతం కంటే కూడా కొన్ని మెరుగైన ఫలితాలు, అలానే దృష్టి దోషం అనేది లేకుండా ఉండటానికి కొన్ని పరిహారాలు చేసుకోవటం, దాంతోపాటు శుక్రుడి యొక్క కలదీలక వల్ల కూడా వ్యాపార సంబంధాలు బాగా మెరుగుపడే అవకాశం ఉంటుంది. విదేశాలకి విద్యలో అంటే మంచి సీట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది విద్యార్థులకి. విద్యార్థులకు కూడా మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే చదువు మీద మటుకు ఖచ్చితంగా ఏకాగ్రత అనేది చూసుకోవాలి విద్యార్థులు. అలానే స్త్రీల విషయానికి వచ్చేటప్పటికల్లా కొంత ఏకాగ్రత లోపించటం, అలానే భర్త యొక్క ప్రేమను నేను పొందలేకపోతున్నాను, పిల్లల యొక్క ప్రేమను పొందలేకపోతున్నాను, నేను ప్రేమను పొందాలి అని ఆసక్తికరంగా కొన్ని మాటలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్త్రీలకి. అంటే భర్తతోటి మాట్లాడే విధానంలో, కుటుంబ జీవితం విషయంలో కూడా కొంత ఆలోచనలో పెనుమార్పులు సంభవించే అవకాశం స్త్రీలకు ఉంటాయి. అంటే పెనుమార్పులు సంభవించాలంటే జీవితంలో సంభవించాల్సిందే, ఎప్పుడూ ఒకేలాగా ఉండకూడదు కదా. కొన్ని మార్పులు కూడా సహజంగా సంభవిస్తూ ఉంటాయి. ఆ మార్పుల్లో ఏంటంటే శుక్రగ్రహం యొక్క కదలిక వల్ల అలా జరుగుతుంటుంది. శుక్రగ్రహం అనేది చతుర్థ స్థానంలో, పంచమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే స్త్రీల యొక్క ఆవేశాన్ని అణుచుకోవాలి. ప్రయత్నాలు సఫలీకృతం కావటానికి కొంతమంది ద్వారా మంచి ప్రయత్నాలు సాగిస్తే ఖచ్చితంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఉద్యోగంలో రాణించడం ఒకటి, వ్యాపారపరంగా కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ నూతన వ్యాపారాలు మటుకు ఫిబ్రవరి నెలలో ప్రారంభం చేయకూడదు. అంటే అనవసరంగా పెట్టుబడులు పెట్టడం అనేది మంచిది కాదు. ఎందుకంటే వీళ్ళకి అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల, చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి అధికంగా పెట్టుబడులు అనేది పెట్టకుండా ఉన్న వ్యాపారాన్ని మనం సాగించుకొని ముందుకు వెళ్తే మంచి జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళకి దాదాపుగా మనకి 68% వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
తప్పకుండా వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటే కుజుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం. అలానే వీళ్ళు చేయాల్సింది గురువు యొక్క ఆరాధన. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, అలానే రాహు యొక్క ఆరాధన, రాహుకు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవిని ఆరాధన చేయాలి. అలా అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని, కేతు యొక్క ఆరాధన కూడా చేయటం వల్ల పలాశ సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మం ఘోరం తం కేతుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటం వల్ల మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందని చాలా చక్కగా చెప్పారు గురుగారు. Thank you.
నమస్కారం అండి.
చూశారు కదా, ఇది వాటి ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారి ఫలితాలు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.